మగాళ్ళు మూడు రకాలుగా ఉంటారు. ఒకరు will power ఉన్నటువంటి వ్యక్తి. ఈ will power ఉన్నటువంటి వ్యక్తిని మార్చలేం. అతను భార్యని తన స్థానంలో ఉంచుతాడు, తల్లిదండ్రుల్ని వాళ్ళ స్థానంలోనూ సహోదరుల్ని వాళ్ళ స్థానంలో ఉంచుతాడు. అలా ఉన్నటువంటి వ్యక్తిని తను ఎంతగా ప్రయత్నం చేసినా తనని మార్చి తన దారిలోకి తీసుకురావడం కుదరదు, సమస్య మొదలవుతుంది. ఇంకొంతమంది మగాళ్ళుంటారు. భార్య ఏదైతే చెప్తుందో అదే తనకు వేదం. భార్య మాట విని అమ్మ, నాన్న, సహోదరులందరినీ పక్కకు పెడతాడు. తను ఏదైతే చెప్తుందో అదే. మరో విభాగం ఏంటి అంటే అమ్మా నాన్న చెప్పిందే వింటాడు, భార్యని పనిపిల్లలా భావించి చూస్తుంటాడు. ఈ మూడు విధానాలు తప్పే. ఈ మూడు విధానాలు ఉండకూడదు. అసలు అత్తారింట్లో ఈ సమస్యలు ప్రారంభం కావటానికి ఈ అమ్మ తన బిడ్డకు ఇచ్చిన ఉపదేశమే కారణం. మీరు మీ అమ్మాయికి వివాహం చేసి పంపించి తను అక్కడ తన జీవితం సంతోషంగా గడపాలని కోరుకుంటే గనక భర్తని నీ చేతుల్లో ఉంచుకోవాలి.